ఇదండి. జడలాగా ఇలా అల్లి మేము ఫోటోలకు వేసేవాళ్ళమండి. చాలా ఇష్టం అండి, చాలా స్మెల్, అసలు దీని స్మెల్ భలే ఉంటుంది దీని చెట్టు కింద ఉంటే. నేను బస్సు దిగి వస్తుంటే అక్కడ కనిపించింది, కొన్ని ఏరుకొని వచ్చిన మీకు చూపిద్దామని. చూడండి. ఈ సైడ్ కాపు.
Abana.
మాల అల్లేసినండి, చూసిండ్రా? బొండు మల్లె పూల మాల, సూపర్ స్మెల్ వస్తుందండి ఇది. ఇంట్లో ఇది పెట్టుకుంటే సెంటు వాసనే. మా 90s మధుర జ్ఞాపకాలు. చూసారా ఎంత అందంగా ఉందో.